ఈరోజు గూడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అడ్మినిస్ట్రేటివ్ భవనం నందు మన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల ప్రకారం రవాణా రంగానికి సంబంధించి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మంత్రి లోకేష్ గారు, క్యాబినెట్ మొత్తం కూర్చొని ఈ గ్రీన్ హరిత ట్యాక్స్ మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ హరిత ట్యాక్స్ని గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఏడు సంవత్సరాలు అయిపోయిన వాహనాలన్నిటికీ కూడా రెండు వందల రూపాయలు గ్రీన్ ట్యాక్స్ను విధించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారాన్ని చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఏడు సంవత్సరాలు దాటిన ప్రతి వెహికల్ కూడా ఎఫ్సికి వెళ్తే పదివేలు కావచ్చు, పదిహేను వేలు కావచ్చు, ఇరవై వేల రూపాయలను ట్యాక్స్ను విధించడం జరిగింది. వారు ఎఫ్సి పర్మిషన్ కన్నా కూడా గ్రీన్ ట్యాక్స్ ఎక్కువగా ఉండింది. అది చెల్లించలేక వెహికల్స్ అన్నింటిని కూడా నడుపుకోలేని దీనస్థితిలో వారి యొక్క ఆ బండి నడిపితేనే వాళ్ళకి భుక్తి జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ట్యాక్స్ని మేము కట్టలేము, దీన్ని భరించలేమని ఓనర్లు డ్రైవర్లుగా పోయిన పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, మేము ఈరోజు మా ఇళ్ళు అమ్ముకోవాలా, మా ఆస్తులు అమ్ముకొని కూడా ఈ ట్యాక్సులు కట్టలేకున్నాం, ఎక్కడో పని చేసుకుంటా బ్రతుకుతామన్నాడు. ఒక ఓనర్ కూడా ఎక్కి వ్యక్తి ఈరోజు వర్కర్గా స్థాయికి దిగజారిపోవడం జరిగింది. వర్కర్లు మామూలుగా ఓనర్లు అవుతారు. ఆ స్థాయిని దిగజార్చిన ఘనత గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. అవినీతి అక్రమ అరాచక పాలన పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థను కూడా అతలాకుతలం చేసిన విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలా. ఇవన్నిటి కూడా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, లోకేష్ గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రతి యజమాని కూడా మా పరిస్థితులు ఎలా ఉన్నాయని తెలియజేసినప్పుడు ఖచ్చితంగా మేము అధికారానికి వచ్చినప్పుడు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో జరుగుతున్న ఈ హరిత ట్యాక్స్ని ఖచ్చితంగా మేము తగ్గిస్తాం, దాని మీద చర్యలు తీసుకుంటాం, దాన్ని నిర్దిష్టమైన నిర్ణయం తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. యువగళంలో కూడా మన శాసనసభ్యులు గారు కూడా లోకేష్ బాబు గారికి కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది. నేను ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది.
హలో, లేదు లేదు సార్, బయట వెళ్ళిపోయారు.
అదే నేపథ్యంలో ఏ మాటని చెప్పారో మడిమ తిప్పకుండా వెనక్కు తిరగకుండా మనం ఏ ఆలోచనతో ఆ రోజు పేదవాడిని ఆదుకుంటామని ఆలోచించి చెప్పారో అవన్నీ కూడా నమ్మి ప్రజలు తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని చేపట్ట జరిగింది.
వెళ్ళిపోయారు. అవుట్డోర్ సార్. బయట బయట చిన్న ప్రెస్ మీట్ పెడతారు కిరణ్ వాళ్ళ.
కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళతో చూస్తూ సంపదని సృష్టిస్తూ ముందుకు నడిచిపోతుంది.
అక్కడ కూడా ఉంటారు, ఇంకే ఉంటారు, ఫోన్ చేయండి.
సంపదే ముఖ్యం అంటే మనం పేదవాడికి కూడా న్యాయం చేయాలని ఆలోచించే దృక్పథంతో నిన్న క్యాబినెట్లో కూడా ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకోవడం, ఏడు సంవత్సరాలు దాటిన వెహికల్స్కి పదిహేను వందలు మినిమైజ్ చేస్తూ అదేవిధంగా మూడు వేల రూపాయల లోపలనే మనం ట్యాక్స్ని విధించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం.
గోరపై.
ముందుగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ పెద్దలకి అందరికీ పేరు పేరున ట్రాన్స్పోర్టర్స్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మామూలుగా ఒక వెహికల్ కొనుక్కొని దాన్ని తిప్పి దాంతో వచ్చిన ఆదాయంతో కుటుంబాలు చాలా కుటుంబాలు బతుకుతున్నాయి ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా ఆటో కార్మికులు, అదేవిధంగా ట్రక్ ఆటో కార్మికులు, అదేవిధంగా ఈ ఈ మినీ లారీలు, ఈ విధంగా అనేక మంది ఈ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని నమ్ముకొని బతుకుతున్నారు. అయితే ఫైనాన్సులు చేసో లేకపోతే అప్పులు చేసో ఈ వెహికల్స్ కొనుక్కుంటే వాటి మీద ఫైనాన్సులు కట్టుకోవడమే ఇబ్బంది అయితే గ్రీన్ ట్యాక్స్ పేరు మీద గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అలివిగాని విధంగా గతంలో నాలుగు వందలు రెండు వేల లోపల ఉన్నటువంటి గ్రీన్ ట్యాక్స్ని ఈ మూడు వేల నుంచి ఇరవై వేల దాకా పెంచి మూలిగే నక్క మీద తాటిపుండ పడ్డ సంధాన వేయడం జరిగింది. గత ఎలక్షన్లకు ముందు కూడా మేమంతా కూడా దీని మీద ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు కానీ, అదేవిధంగా మన ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ కానీ వీళ్ళంతా కూడా గ్రీన్ ట్యాక్స్ మీద మాట్లాడడం జరిగింది. ఇది చాలా అన్యాయం. చిన్న చిన్న ట్రాన్స్పోర్టర్స్ దీన్ని భరాయించే స్థితిలో లేదు. ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనుక్కొని దాన్ని ఎఫ్సీ చేయించాలని పోతే గ్రీన్ ట్యాక్స్ వేలలో కట్టాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని ఆ రోజు మా నాయకులంతా కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఆ క్రమంలో ఆ ఏదైతే వీళ్ళు ఆ రోజు తగ్గించాలని డిమాండ్ పెట్టారో దాన్ని అట్టే మనసులో పెట్టుకొని ప్రభుత్వం వచ్చిన తర్వాత బేరీజ్ చేసుకున్న తర్వాత ఈరోజు ఏదైతే ఇరవై వేలు పై చిలుకు కడుతున్నటువంటి గ్రీన్ ట్యాక్స్ని మూడు వేలకి తీసుకొచ్చి అదేవిధంగా వందల నుంచి చాలా తక్కువ మూడు వేల లోపల గ్రీన్ ట్యాక్స్ కట్టేటట్టుగా ఒక నిర్ణయం తీసుకున్న నిన్న మంత్రిమండలి సబ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకుందని మేమంతా కూడా మేమంతా కూడా స్వాగతిస్తూ హర్షిస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే దీన్ని లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మీద చాలా భారం తగ్గింది, ఆ భారాన్ని మేము సంతోషిస్తామని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఒక వెహికల్ మెయింటెనెన్స్ చేయాలంటే దానికి వాళ్ళ ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్కి అవసరమైనటువంటి ఖర్చులే కాకుండా దానికి అవసరమైన ఇన్సూరెన్స్ అనో, పొల్యూషన్ అనో, లేదంటే ఎఫ్సీలను, ఇట్లా రకరకాల ఖర్చులతో ఒకటి అడిషనల్ బర్డన్ ఉన్నటువంటి ఈ అడిషనల్ బర్డన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉపశమనం కలిగించిన దానికి ఆయనకి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రవాణా వ్యవస్థని అతలకుతలంగా తయారు చేశాడు. మామూలుగా ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ టెంపోలు నడుపుకునే వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ ఉంటారు. వాళ్ళకి గ్రీన్ ట్యాక్స్ రూపంలో వేలు వేలు వాళ్ళకి ఫైన్లేసి వాళ్ళ కుటుంబాలను యథాపథం చేశాడు మహానుభావుడు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు ఈ సమస్యలన్నీ ఏ విధంగా పరిష్కరించాలని ఆలోచించి వాళ్ళకి మంచి చేయాలనే ఉద్దేశంతో నిన్న కమిటీలో ఏడు సంవత్సరాలు లోపు వాళ్ళకి పదిహేను వందలు, పన్నెండు సంవత్సరాలు దాటిన వాళ్ళకి మూడు వేల రూపాయల లెక్కన గ్రీన్ ట్యాక్స్ వేయాలని నిర్ణయం తీసుకున్న దానికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ట్యాక్స్ని ఏడు వందల డెబ్బై రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు గ్రీన్ ట్యాక్స్ వరకు పెంచారు. రెండు వేల పంతొమ్మిది వరకు ఈ పరిస్థితి లేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ట్యాక్స్ విపరీతంగా పెంచినందువల్ల మేము ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినందువల్ల ఆ ట్యాక్స్ను మాకు తగ్గించడం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మా ట్రాక్టర్ల యూనియన్ తరఫున మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
అన్నా.
ట్రావెలర్ ట్యాక్సీ యూనియన్ మా వాళ్ళకి, మన లారీ వాళ్ళకి, ట్రాక్టర్ల వాళ్ళకి నమస్తే. మోటార్ ఫీల్డ్ చాలా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది పదిహేడు దాకా బాగుంది. పంతొమ్మిది ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరు నెలలకి టెంపో ట్రావెల్లోని లారీ వాళ్ళని అతలాకుతలం చేసిన పరిస్థితి వచ్చిందన. మోటార్ ఫీల్డ్ అంటేనే అసలు ఓనర్ విత్ డ్రైవర్లకి విరక్తి వచ్చేసి ఉంగరాలు చైన్లు కుదవ పెట్టేసి టెంపోలకి ట్యాక్సులు కట్టలేక లారీ ట్యాక్సులు కట్టలేక లేని పరిస్థితి. మా జగన్మోహన్ రెడ్డి అన్న దేవుడు, ఎందుకంటే లారీ వాళ్ళని టెంపో వాళ్ళని చేసిన దానికి. తర్వాత టీడీపీ టీడీపీ వచ్చిన తర్వాత మా పరిస్థితులు కొద్దిగా బాగున్నాయి. తర్వాత ఇంకా పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ఒక మంచి దావ చూపించారన్న. నేను ఫస్ట్ మాట్లాడను.
ఈరోజు మన రవాణా శాఖ సంబంధించినటువంటి ఈ యొక్క రవాణా కార్మికులకు ఏదైతే ఉందో ఆ యొక్క గ్రీన్ ట్యాక్స్ మీద ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలుగా, ఒక కార్మికులుగా మేము చాలా సంతోషపడుతున్నాము. ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు ఈ రవాణా రంగం కుదేలైపోయింది. ఎంతోమంది వెహికల్స్ అమ్మేసుకున్నారు, వెహికల్స్ సీజ్ కూడా అయినాయి, వాళ్ళు ఫైనాన్స్ కట్టలేక చాలామంది. ఎప్పుడు కూడా రవాణా రంగం బాగుంటేనే ఒక రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ, ఆ జిల్లా అభివృద్ధి కానీ ఆర్థికంగా బాగుంటుంది. అలాంటి రవాణా రంగాన్ని ఈ పోయిన ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి దాదాపు చంపేశాడు ఆ రంగాన్ని. ఇప్పుడు ఇప్పటికి కోలుకున్నటువంటి రంగానికి మా ప్రభుత్వము తరపున ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని అనేక మంది వేల మంది ఉన్నటువంటి ఆధార ఆధారపడినటువంటి కొన్ని వేల కుటుంబాలు ఆధారపడిన ఈ రవాణా రంగంలో వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని నింపినందుకు మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాము.
నాకు తెలియదు కదా, నీకు అప్పుడెప్పుడో ఉండేది కాబట్టి ఇప్పుడు ఉందేమని అనుకున్నా.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. ఈ రవాణా శాఖలో
తీసేసి.
తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత సంవత్సరం లోపలనే ఈ రవాణాకి ఈ ట్యాక్సీలు విపరీతంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ట్యాక్సీలు విపరీతంగా పెంచేవాడు. ఐదు వేల నుంచి ఇరవై వేలు దాకా. బండి కొనాలంటే ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకు వచ్చేదానికి ట్యాక్సీ ఇరవై వేలు. అవన్నీ ఇవన్నీ పెంచిన దానివల్ల ప్రజల మీద భారం పెంచేది గతంలో ప్రభుత్వం. ఇప్పుడు ట్యాక్సీ కావాలా ఏడు వందలు బాడీ పెట్టాడు, వెయ్యి రూపాయలు పెంచాడు. ఇది పెంచిన దానివల్ల రైతుకి భారం, ప్రతి ప్యాసింజర్కి భారం పడేది, వాళ్ళకి కట్టుకోలేక వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి. అవన్నీ ఆలోచించి పాదయాత్రలో లోకేష్ బాబు చూసి ఇవన్నీ ఆటో వాళ్ళు కానీ కార్మికులందరూ చెప్పిన మాట అందులో దాంట్లో వచ్చేది ప్రతి డ్రైవర్ కానీ వాళ్ళ కుటుంబాలు మొత్తం కూడా ఆలోచించారు. దాంతోనే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి పదకొండు సీట్లు రావడం కూడా కారణం రవాణా వాళ్ళు కూడా బాగా కృషి చేశారు. ఇలాంటివన్నీ తెలుసుకుని చంద్రబాబు నాయుడు ఇప్పుడు పదిహేను వందల నుంచి మూడు వేలు ట్యాక్సీ పెంచబడుతుంది ఏడు ఏడు సంవత్సరాల నుంచి పది ఇరవై సంవత్సరాల దాకా. ఇవన్నీ మే తెలివిగల ముఖ్యమంత్రి, భావితరాలకు చూసే ముఖ్యమంత్రి కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుంటూ వస్తుంది. పెరిగిన దాన్ని తగ్గించిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. ఇవన్నీ తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరూ తెలుసుకోవాలి.
ఏర్పడిన కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన సందర్భంగా నిన్న రవాణా శాఖలోని వాహనదారులకు మంచి శుభవార్తను అందించడం జరిగింది. దీనికి ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నమైపోయింది. అలాగే వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయినాయి. వాటన్నిటినీ సరిదిద్దుతూ ఒక పక్క ఆర్థిక వ్యవస్థని కుదుటపరుస్తూ దానికి తగిన నిర్ణయాలు తీసుకుంటూ కేంద్ర ప్రభుత్వం నుంచి వనరులు సమీకరించుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ఒక పక్క రాజధాని, ఇంకో పక్క పోలవరం, ఇంకొక పక్క ప్రతి జిల్లాలో పరిశ్రమల స్థాపన, నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పన, ఇటాటి మీద దృష్టి పెడుతూ అలాగే సంక్షేమ కార్యక్రమాలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా అమలు చేస్తూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. అందులో భాగంగా గత ఐదు సంవత్సరాల్లో ఎవరి మీద అయితే పన్నుల భారం అధికంగా మోపారో వాళ్ళల్లో మొట్టమొదటిగా రవాణా రంగాన్ని ఎంచుకొని గతంలో విధించిన ట్యాక్స్, ఇందాక సోదరుడు చెప్పినట్లు గతంలో రెండు వందలు రెండు వేల పద్నాలుగులో రెండు వందలు ఉన్న ట్యాక్స్ని వైసీపీ ప్రభుత్వం వచ్చాక నాలుగు వేల నుంచి ఇరవై వేల వరకు వసూలు చేసి ఈ యొక్క కార్మికుల్ని నానా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. మరి వాళ్ళు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పర్యటనలో ఒక ఆటో కార్మికుడు ఆయన్ని నిలదీసి అడగడం జరిగింది. అయ్యా, మా బాధలు ఈ విధంగా ఉన్నాయి, మమ్మల్ని ఈ యొక్క పన్నుల భారం నుంచి తగ్గించండి అని చెప్పి అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా మా ప్రభుత్వంలో మీకు అనుకూలమైన నిర్ణయాన్ని తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారి దృష్టికి కూడా ఈ కార్మికులందరూ ఈ సమస్యను తీసుకెళ్ళినప్పుడు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి దాని మీద నిన్నటి దినాన క్యాబినెట్ సబ్ కమిటీలో నిన్నటి దినాన ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏడు సంవత్సరాలు దాటిన వాహనానికి పదిహేను వందల నుంచి మూడు వేల వరకు వసూలు చేయమని, అంతకంటే ఎక్కువ భారం మోపొద్దని తెలియజేసినందుకు ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వీరు తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేయడానికి మా పార్టీ కార్యాలయానికి ఇచ్చేసిన ఈ యొక్క సోదరులు, మన రవాణా రంగం సంబంధించిన సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రోజు
గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా నాయకులు, మా శాసనసభ్యులు గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర పార్టీ నాయకులైనటువంటి శీలం కిరణ్ కుమార్ గారికి, పార్టీ మండల అధ్యక్షులు గూడూరు పులి శ్రీనివాసులు గారికి, రూరల్ పార్టీ అధ్యక్షులు రాజు గారికి, అలాగే అధికార ప్రతినిధి చెంచురాయ గారికి, క్రిస్టియన్స్ల అధ్యక్షులు ఇజ్రాయల్ కుమార్ గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు కోటేశ్వరరావు గారికి, మరియు పార్టీ ట్రెజరర్ అయినటువంటి చంద్రమౌళి గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి tempo, lorry, car, taxi stand నుంచి వచ్చినటువంటి మరియు కమర్షియల్ ట్రాక్టర్ వాహనాలకు సంబంధించిన యజమానులకు, డ్రైవర్లకు అందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా గొప్ప దినం. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ ఉన్నటువంటి రవాణా శాఖకు సంబంధించి కానీ, ప్రజా రవాణా కానీ, గూడ్స్ రవాణా చేస్తున్నటువంటి ప్రతి ఒక్క యజమానికి ఒక హర్షదాయక విషయం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైతే ఏడు సంవత్సరములు దాటిన వాహనములు, అంటే వాహనము తీసుకున్న కాలం నుంచి ఏడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత వాటి మీద హరిత పన్ను అంటే గ్రీన్ ట్యాక్స్ని సూచించాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం ఒక జీవో తీసుకురావడం జరిగింది. దాన్ని ఆ రాష్ట్రాల యొక్క స్థితిగతులను, ఆర్థిక స్థితులను బట్టి ఆ పన్ను విధించడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏడు సంవత్సరాలు దాటిందో ఆ వాహనానికి మనకు పర్యావరణ రీత్యా, ఎందుకంటే కాలుష్యం వెదజల్లుతుంది కాబట్టి ఆ వచ్చేటువంటి సొమ్ముతో, వచ్చేటువంటి ఆర్థిక వనరులతో రాష్ట్రంలో రహదారుల వెంబడి కావచ్చు, తర్వాత ఇంకేదైనటువంటి కార్యక్రమాలు అంటే హరిత అంటే గ్రీన్ ట్రిబ్యునల్ని డెవలప్ చేసే విధంగా చెట్లు నాటే కార్యక్రమాలు, వాటికి నీళ్లు పోసే కార్యక్రమాలు చేయాలంటే దానికి ఒక సపరేట్ ఫండ్ కావాలి. కాబట్టి ఏడు సంవత్సరాలు దాటిన ప్రతి వాహనానికి కూడా వాటి నుంచి వచ్చే పొగ వల్ల మన పర్యావరణానికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దాని మీద ఒక ట్యాక్స్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం సూచించిన తర్వాత కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే వాటికి ఏర్పాటు చేసే విధంగా ఎవరికి ఇబ్బంది లేకుండా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు విధించడం జరిగింది. ఆ రెండు వందల రూపాయలని అలాగే ఐదు ఐదు సంవత్సరాలు కొనసాగడం జరిగింది. అప్పుడు ఎవరైతే ఈ మన టెంపోలు, లారీలు, ట్యాక్సీలు నడుపుతున్నటువంటి, ఆటోలు నడుపుతున్నటువంటి యజమానులు అయితే ఉన్నారో వాళ్ళకి పెద్ద భారం కనిపించేది కాదు. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి రెండు వందల రూపాయలు విధించడం భారం లేకుండా ఉండేది. కానీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్ ప్రభుత్వం ఏర్పడిందో వాళ్ళు ఏం చేశారంటే ఏడు సంవత్సరాలు దాటిన ఏ వాహనానికి కూడా నాలుగు వేల రూపాయల నుంచి మొదలుకొని సంవత్సరానికి రెండు వేల లెక్కన పెంచుకుంటూ ఇరవై వేల రూపాయల వరకు విధించడం జరిగింది. దీనివల్ల రవాణా రంగం పూర్తిగా కుదేలైపోయి సామాన్యులు ప్రతి సంవత్సరం ఒకసారి ఇరవై వేల రూపాయలు కట్టడం భారంగా అయిపోయేసి చాలా ఇబ్బందులకు గురవడం జరిగింది. అదేవిధంగా ఆయన కాలంలో కరోనా వచ్చినప్పుడు తమిళనాడు కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, కేరళ కానివ్వండి, త్రైమాసిక పన్ను అంటారు, మూడు సంవత్సరాల ప మూడు నెలల పన్నుని కూడా మినహాయించడం జరిగింది. కానీ జగన్ ప్రభుత్వము ఈ పన్నుని ఏ మినహాయింపు చేయకుండా వీళ్ళకి ఒక నెల మాత్రం వెసులుబాటు ఇచ్చి కట్టని వాళ్ళకి అపరాధం కింద ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీ వేసి వీళ్ళని కట్టించడం జరిగింది. అప్పుడు కూడా ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ రవాణా రంగం దెబ్బతినేసి చాలా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ విషయాలన్నీ పరిగణలో తీసుకున్న తర్వాత ఎవరైతే మనం ఈ ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్స్, లారీ యజమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి అప్పుడు ఆ ప్రభుత్వాన్ని తెలియజేసినా కూడా వాళ్ళకి ఏమి స్పందన లేకుండా దాంట్లో ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా ఆ పన్ను యథావిధంగా కొనసాగడం జరిగింది. దీన్ని తట్టుకోలేక ఎందరో యజమానులు కూడా ఆ రంగాన్ని వదిలేసి కూలీ నాలుగా మారిపోయేసి వాళ్ళు వాళ్ళు కొందరైతే చిన్న చిన్న బంకులు పెట్టి వాళ్ళ జీవనాధారాలకి వెళ్ళిపోయినారు. కానీ ఇవన్నీ పరిశీలించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవన్నీ తెలుగుదేశం ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అందరూ తీసుకెళ్ళిన తర్వాత దీని మీద ఒక సమీక్ష నిర్వహించి వీళ్ళు చెప్పినటువంటి సమస్య చాలా జటిలమైన సమస్య, చాలా పెద్ద సమస్య అది. ఇలాంటి యజమానులు కానీ వీళ్ళందరూ కానీ రవాణా రంగం కానీ కుదేలైపోతే రాష్ట్రం యొక్క ఆదాయం తగ్గిపోతుంది అని ఆలోచన చేశారు. ఎందుకంటే ప్రతి మూడు మూడు నెలలకు ఒకసారి సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలు రవాణా రంగం నుంచి రాష్ట్రానికి ఆదాయం చేకూరుతుంది. అంటే వీళ్ళు తిప్పే ప్రతి వాహనానికి మూడు నెలలకు సంబంధించి కొందరు వెయ్యి రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు ట్యాక్స్ చెల్లిస్తూ ఉంటారు. ఇది కాకుండా సంవత్సరానికి వీళ్ళ మీద ఆ ఇయర్ని బట్టి నాలుగు వేల నుంచి ఇరవై రూపాయలు అదన భారం మోపి జగన్ ప్రభుత్వం వీళ్ళందరినీ కుదేలు చేసి పారేసింది. దీనికోసంగా ఒక చర్చ జరిపి నిన్నటి రోజున మన చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో ఒక తీర్మానం చేయడం జరిగింది. ఇక మీదట ఏదైనా సరే ఏడు సంవత్సరం కాలం చెల్లిన వాహనాలకి ఏదైనా సరే పదిహేను వందల రూపాయలు ఏడు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల లోపు వరకు అయితే, అంటే వెహికల్ పుట్టిన తర్వాత ఏడు నుంచి పన్నెండు సంవత్సరాల లోపు అయితే కేవలం పదిహేను వందల రూపాయలు. అలాగే పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి ఇంకే ఎంతవరకైనా సరే మూడు వేల రూపాయలు మాత్రమే దీన్ని నిర్ణయించడం జరిగింది. దీనివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఆపరేటర్లు, యజమానులు అందరూ కూడా దీన్ని హర్షం వెలిపిస్తున్నారు. దీన్ని ఉద్దేశించి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇక మన గూడుకు సంబంధించినటువంటి లారీ యజమానులు, ట్రాక్టర్ యజమానులు అందరూ పాల్గొని ఆయన వాళ్ళ హర్షాన్ని తెలియజేశారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం హయాం ఏర్పడిన తర్వాత ఒక్కొక్కటి అభివృద్ధి చేసుకుంటూ వచ్చు, మన ప్రజల సంక్షేమ దిశగా పనిచేస్తూ ఈరోజు ఆర్థికాభివృద్ధి తోడ్పడేటువంటి ఈ రంగాన్ని ఎంతో ఉన్నత స్థితికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ట్యాక్స్లను తగ్గించడం జరిగింది. ఏ ప్రభుత్వం అయినా సరే ఒక ఒకసారి ఒక రూపాయి పెంచితే దాన్ని ఏ ప్రభుత్వం కూడా ఏ రోజు తగ్గించిన పాపాన పోలేదు. మొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఇటువంటి నిర్ణయానికి ప్రజలందరూ మరియు రవాణాకు సంబంధించిన అందరూ కూడా హర్షం తెలియజేస్తున్నారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.